ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున మేధావులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, విద్యావేత్తలకు, ప్రెస్ వారికి మరియు సభ్య సమాజానికి విన్నవించుకునేవనగా, గత వారం రోజుల క్రితం కలకత్తాలో ఒక డాక్టర్ పీజీ విద్యార్థిని అమానుషంగా రేప్ చేసి చంపడం జరిగింది. సభ్య సమాజం చిగ్గు తల వంచుకునే విధంగా ఒక లేడీ డాక్టర్ని చూడకుండా అమానుషంగా చంపిన విషయంపై రేపు అనగా పదిహేడు ఎనిమిది దేశవ్యాప్తంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు దేశవ్యాప్త బంద్కు పిలుపునిస్తున్నారు. అందులో భాగంగా నర్సంపేట ఐఎంఏ తరఫున మీ డాక్టర్లు అందరము రేపు ఒక్కరోజు ఆల్ ఎమర్జెన్సీ మరియు ఎలెక్టివ్ సర్వీస్ను బంద్ చేయడం జరుగుతున్నది. ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ మాకు సహకరించాలి. ఇన్ని సంవత్సరాలుగా ఎంతో సహకరించారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఒక లేడీని అమానుషంగా మానభంగం చేసి చంపడం జరిగింది. ప్రతి తల్లిదండ్రులు, ప్రతి విద్యార్థులు, ప్రతి యువతులు, యువతి యువకులు ఈ విషయంపై స్పందించి ఆ దోషం చేసిన వాళ్ళను కఠినంగా శిక్షించి వాళ్ళ మరణశిక్ష విధించాలిగా ఐఎంఏ నర్సంపేట తరఫున ప్రజలందరినీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ముందు ముందు కూడా డాక్టర్లపై ఇలాంటి అమానుషమైన చర్యలు జరగకుండా ప్రతి ఒక్కరి పౌరుని బాధ్యతగా తీసుకొని మమ్మల్ని రక్షించండి, మేము ముందుకు సర్వీస్ ఇస్తాం, secure us, serve to public అనే నిదానంతో ముందుకు పోతున్నాము. మాకు రక్షణగా ఉండండి, మీ వైద్యంలో, మీ రోగాలకు, మీ ఆరోగ్యానికి మేము రక్షణగా ఉంటామని నినాదం ముందుకు తీసుకుతున్న ఐ నర్సంపేట ఐఎంఏ వాళ్ళము. కావున ప్రజలందరూ రేపు జరిగే ఒకరోజు బంద్కు సహకరించాలని, మరో విధంగా భావించకూడదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నర్సంపేట ఐఎంఏ కోశాధికారిగా doctor Jayudu, Indian Medical Association Narsampet branch. Thank you, thank you one and all.